హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మా మామిడి తోటలోకి అయితే వచ్చాము. మనకి మామూలు కాపు అంటూ లేదు కదా, అందుకనేసి మొత్తం ఇగురు వచ్చిందండి. ఇగురు వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ ఉమ్మపోత అయితే లైట్గా తోట అంతా కూడా లైట్గా వచ్చిండది ఉమ్మపోత అయితే. ఆ ఉమ్మపోతకు ముందే బంక అయితే ఉండిందండి సేలో చాలా ఎక్కువగా. వర్షం పాడు పడితే పోతాదిలే అనుకున్నాం, కానీ ఉమ్మపోత అయితే వచ్చింది. కానీ ఇది ఈ బంక లైట్గా ఉందండి ఇంకా సేలో అయితే. తోటలో చెట్లకైతే పూత అయితే వచ్చింది, బంక అయితే ఉంది. ఇది పూత మగ్గిపోతుందండి. చూడండి, ఇలా పూత అయితే వచ్చింది, కానీ బంకుంటే మొత్తం మగ్గిపోతుంది, మనకు కాపు అయితే రాదు. ఏం చేద్దాం, ఇలా పూతలు అయితే వచ్చాయి చూడండి. ఇగురులో వచ్చిందండి పూత. చూడండి, ఇలా పూత అయితే వచ్చింది. కానీ ఇక్కడ ఇప్పుడు జాతరలు తిన్నాళ్ళు జరుగుతున్నాయి కదా, వర్షం అవి పడితే బంక ఒక రవ్వ తగ్గుతుందండి. అందుకనేసి నిలబడితే పూత కొద్దిగా నిలబడవచ్చు వర్షం పడితే. అది ఇంకా మన అదృష్టం అండి, నిలబడతాదా ఉంటాదా పోతాదా అనేది మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది. సరే, ఇంకా దానికి ఏం చేయలేం మనమైతే. చెట్లు అయితే మాత్రం బాగా పచ్చగా. మా తోట అయితే అండి రెండు మూడు సంవత్సరాలు, మూడు నాలుగేండ్లు అయిపోయింది ఇగుర్లు పెట్టి తోట అయితే. ఈ సంవత్సరమే బాగా ఇగురు రావడము, అందుకనేసి కాపు లేకుంటే పోనీలే ఇగురైతే వచ్చింది. తోట బాగుంది, బలుసుకుంటుంది తోట అయితే. తోట ఆరోగ్యంగా ఉంటేనే కదండి మనకు కాపు వచ్చేది, ఒక సంవత్సరం తప్పైనా ఒక సంవత్సరం అయినా. ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలా మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుంటా. Okay, bye.